అయితే ఈ భూమి మీద మస్తు మంది పుడుతుంటారు, సస్తూ ఉంటారు. అందరికీ ఈ విధంగా ఎన్నుకొని వాళ్ళ సేవలను గుర్తించి సన్మానాలు సత్కారాలు మాత్రం ప్రతి ఒక్కరికి చేయరు. మన భారతదేశంలోనే టాటా, బిర్లా, అదేవిధంగా అంబానీ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ ఈ విధంగా వాళ్ళకు మాత్రం సన్మానాలు సత్కారాలు వా ఈ విధంగా అయితే చేయరు. డబ్బులు ఉంటేనే కాదు, సేవ గుణం కూడా ఉండబడుతుంది. అందులో భాగంగానే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు కొన్ని లక్షల మంది డాక్టర్లు ఉన్నప్పటికీ అందులో నుంచి సేవలు అందించే ఈ డాక్టర్లను గుర్తించి, అదేవిధంగా వారు ఇచ్చే ట్రీట్మెంట్ను గుర్తించి ఇక్కడ సుమన్ టీవీ వారు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వందల మంది డాక్టర్లను గుర్తించి ఈ విధంగా వాళ్లకు బెస్ట్ డాక్టర్ అవార్డులను ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక అందులో భాగంగానే మన ముధోల్ నియోజకవర్గం నుంచి మన భైంసా ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ అయినటువంటి డాక్టర్ కాశీనాథ్ గారికి, ముధోల్ మండల సూపరింటెండెంట్ అయినటువంటి అనిల్ సార్ గారికి, అదేవిధంగా మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారి యొక్క కుమారుడు సతీష్ పవార్ గారికి అక్కడ గుర్తించి ఈ విధంగా సన్మానం చేసినందుకు గాను మన ముధోల్ నియోజకవర్గం అన్నాభావు సటే కమిటీ MRPS నాయకులు ఈ విధంగా అక్కడ డాక్టర్ కాశీనాథ్ గారికి, అనిల్ గారికి ఇక్కడ సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే డాక్టర్ నాగేష్ గారు, ముత్యంరెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మన అన్నాభావు సాటే రాష్ట్ర అధ్యక్షుడు మన ఉత్తమ్ భాలేరావు గారు, చిలింకర్ గంగాధర్ గారు, గోరేకర్ శంకర్ గారు, పూజారి లక్ష్మణ్ గారు, అదేవిధంగా గణపత్ గారు, సాయినాథ్ గారు, శంకర్ గారు, దిగాంబర్ గారు, అదేవిధంగా గంగాధర్ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సీనియర్ అసిస్టెంట్ గారు, అదేవిధంగా గాగలే గంగాధర్ గారు, సంజు గారు, అదేవిధంగా భూమేష్ గారు, అదేవిధంగా ఈ లింగి ఉప సర్పంచ్ శంకర్ గారు, ఆనంద్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది. ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లకు సన్మానించడం జరిగింది.
ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు మరియు డాక్ డాక్టర్ కాశీనాథ్ గారు, అలాగే డాక్టర్ అనిల్ గారికి మాదిగ ఉద్యోగుల సంఘము అలాగే MRPS తరపు నుంచి సన్మానం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై ఐదు వేల మంది డాక్టర్లలో చాలా గౌరవప్రదంగా జాతికి అంకితమై పేషెంట్ల పట్ల చాలా గౌరవంగా ప్రవర్తించి వాళ్ళకు మంచి సేవలు అందించినందుకు గాను డాక్టర్ కాశీనాథ్ గారికి ఈరోజు సుమన్ టీవీ వారు ఇచ్చినటువంటి అవార్డును మేమందరం స్వాగతిస్తున్నాము. అలాగే భవిష్యత్తులో కూడా డాక్టర్ కాశీనాథ్ గారు ఇంకెన్నో అవార్డులు అందుకోవాలని, జాతికి సేవ చేయాలని, మొత్తం సమాజానికి కూడా మంచి సేవలు అందిస్తారని, ఇంతవరకు అందిస్తున్న సేవలు కూడా చాలా గర్వించదగినవి. చాలా గొప్ప సేవల్ని భైంసా పట్టణంలో అందిస్తున్నటువంటి డాక్టర్ కాశీనాథ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే డాక్టర్ అనిల్ జాదవ్ గారికి కూడా, ముధోల్ సూపరింటెండెంట్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.
భైంసా పట్టణంలో సేవలు అందిస్తున్నటువంటి గౌరవ డాక్టర్ కాశీనాథ్ గారికి, అదేవిధంగా అనిల్ కుమార్ జాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకోసమంటే డాక్టర్ అంటే కనబడే దేవుడు. వాళ్ళ యొక్క సేవలను గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల మంది డాక్టర్లు ఉన్నప్పటికీ మరి మన ముధోల్ నియోజకవర్గం నుండి ఇద్దరికి, గౌరవనీయులు డాక్టర్ కాశీనాథ్ గారికి, అనిల్ కుమార్ సార్ గారికి ఉత్తమ డాక్టర్ అవార్డు రావడం సుమన్ టీవీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, మీరు ఇలాగే సమాజానికి సేవ చేసి సమాజం యొక్క ఆశీస్సులు పొంది మరి మిగులు ప్రయాణంలో కూడా ఇలాగే మీరు మీ సేవలు, మీ కృషిని అందిస్తారని ఈ సభముఖంగా నేను కోరుకుంటూ మరి సుమన్ టీవీ గారికి మరియు డాక్టర్ అనిల్ కుమార్ గారికి, కాశీనాథ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంతోషంగా ఉంది. స్పెషల్గా భైంసా డాక్టర్ చేసిన చేస్తున్న సేవలకు గుర్తించి ఎప్పుడైతే ఆదివారం రోజు భైంసా నుంచి మన government hospital superintendent doctor Kashinath గారికి, అదేవిధంగా ముదోళ్ళు సూపరింటెండెంట్ డాక్టర్ అనిల్ గారికి, మళ్ళా ప్రఖ్యాతి గాంచిన మన మన ఎమ్మెల్యే ప్రియతమ ఎమ్మెల్యే గారి కొడుకు సతీష్ కుమార్ గారు, వారి యొక్క అంకాలజిస్ట్ అయినా అతని సేవలు గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా అనేక వేల అంటే దాదాపు థర్టీ ఫైవ్ థౌజండ్ డాక్టర్స్లలో మన భైంసా డాక్టర్స్ అందులో సెలెక్ట్ కావడం చాలా గ్రేట్ సంతోషం. ఇది ఇది మన అందరికీ గర్వకారణం ప్రజలందరికీ. ఎందుకంటే వీళ్ళ చేసిన సర్వీసెస్కి డాక్టర్స్కి ఆ సంతోషం తప్ప ఇంకేం మిగలదు. రాత్రి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేస్తూ ప్రజల ప్రాణాలు కాపాడుతూ ఒక వైద్యం నారాయణ అని పేరు తెచ్చుకుంటున్న డాక్టర్లకి నేను కంగ్రాచులేషన్స్. మన వారి సేవలు గుర్తించి ఇవాళ ఎంఆర్ఏ ఎంఆర్పి సోదరులు అందరు కలిసి పెద్ద ఎత్తున వాళ్ళకి సంఖ్యలో వచ్చి వాళ్ళకు సన్మానించడం నిజంగా స్ఫూర్తిదాయకం ఇది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సేవలు గుర్తించే వాళ్ళు తక్కువ ఉంటారు సాధారణంగా. మరి ఇవాళ నేనైతే అనుకుంటా భగవంతుడి రూపంలో వాళ్ళకి సేవ సర్వీస్ ఇస్తున్నారు. మీరు అంతా చాలా గ్రేట్ మీరు గుర్తించి ఇదే విధంగా మీరు ఇలాంటి ప్రభుత్వ అధికారులకు మీరు ప్రోత్సాహం ఉంటే ఇంకా అనేక సేవలు అందించవచ్చు. ఇవాళ డాక్టర్ కాశీనాథ్ గారికి, అనిల్ సార్కి, మళ్ళీ సతీష్ సార్కి రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఈ చిరస్మరణీయం మీ సేవలు ఫ్యూచర్లో కూడా మీరు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా ఉండాలి. మరి అదేవిధంగా మీ సర్వీసెస్ ఇంకా అవసరం అవసరం కాబట్టి మీ ఆరోగ్యం కూడా బాగుండాలి. మీ సర్వీస్ ఎప్పుడు మన ప్రజలకి అందిస్తున్నా కోషిస్తున్నా కోరుతున్నాను. భగవంతుడు ఎల్ల ఎల్లకాలం చల్లగా ఉంచాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.